మాత్రమే కాదండి, ఇది మన దగ్గరికి పంపించాడు అని అంటే మనం ఎవరి కింద అయితే పండు తినొద్దు అంటే తిని ఆజ్ఞను అతిక్రమించి బానిసలుగా అయ్యామో ఆ బానిసత్వం నుంచి మనల్ని విడుదల దయచేశాడు, విముక్తిని దయచేశాడు. యెహోవాను స్తుతించండి అని అంటున్నాడు అనమాట. ఈ కీర్తనకారుడు చెప్పేది అది, ఆ రివైవల్ అనమాట. ఆ ఇది చెప్పేది ఆ కీర్తన అంటే ఏందనుకుంటున్నారు? ఒక గదిలో కూర్చొని రాసుకునేది కాదు, ఆయన నుంచొని చెబుతున్నాడు అనమాట. కీర్తనకారుడు సమస్త మానవాళిని ఒక ప్రచారం చేయాలి, ఒక దండోరా వేసినప్పుడు ఒక దగ్గరికి పిలుస్తారు చూసారా, ఆ పిలిచినప్పుడు ఒక ఆయన నుంచొని చెప్తాడు చూసారా, అది జరుగుతుంది ఇక్కడ. ఆ కీర్తనకారుడు ఎవరైతే ఉన్నారో మనందరినీ పిలిచి సమస్త మానవాళిని ఈ కీర్తన దీంట్లో పెట్టారంటే నూట ముప్పై ఐదో కీర్తన చదివే ప్రతి ఒక్కరు ఆయన కృపను బట్టి ఎవరెవరి దగ్గరికి అయితే దేవుడు దీన్ని పంపిస్తాడో వాళ్ళందరికీ ఈ ఫీలు, ఈ వీడియో కలగాలన్నమాట. ఇట్లాగా ఆయన నుంచొని చెప్తా ఉన్నాడు అనమాట. ఏం చెప్తున్నాడు? సమస్త మానవాళిని ఐగుప్తులో బానిసలుగా ఉన్న వాళ్ళందరికీ విడుదలని, ఎవరి తరము కాని వారికి విడుదలని, విముక్తిని దయచేశాడు. మనం కూడా ఏదైతే ఉండి ఇక పాపం చేసి మరణాన్ని తెచ్చుకొని దాంట్లో నుంచి ఎలా బయటపడాలో తెలియని మనందరికీ కూడా ఆయన విడుదలని దయచేశాడు. గుడ్ న్యూస్ టు ఆల్ అని అంటున్నాడు అనమాట. ఇదిగో శుభవార్త ఉంది, మనమందరం కూడా దారి మనకి కనపడింది, దారి బయలుపరచబడింది, పోగొట్టుకున్న స్థితిలోనికి మరలా మనం తిరిగి వెళతాము, విమోచన చెందాము అని చెప్పి అని అంటున్నాడు. ఆయన శిలువ రక్తం ద్వారా మనకేం చేశాడు? విముక్తిని, నీతిమంతులుగా మనందరినీ మార్చాడు అనమాట. హల్లెలూయా. ఇప్పుడు ఆయన రాకపోతే మన పరిస్థితి ఏమయ్యేది? నాలుగు వందల సంవత్సరాలు ఎవరు మా వల్ల కాదు, ఐగుప్తు దగ్గర నుంచి తీసుకురావటం అంటే మా వల్ల కాదు అని చెప్పి ఏ దేశం కూడా ముందుకు రాకపోతే నిజమైన దేవుడు ఆయన ఆయన వచ్చి వీళ్ళకి విడుదలని దయచేశాడు అనమాట. మనకు కూడా బానిసత్వం నుంచి విడుదలని దయచేశాడు, కట్లు తెంచాడు అనమాట, మరణపు ముళ్ళుని విరిచాడు అంతే అనమాట. అంతకన్నా శుభవార్త మనకేమైనా ఉందా? అంతకన్నా శుభవార్త ఉందా? లేదు. ఇంకా అదే చెప్తున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? For the Lord will vindicate his people and have compassion on his servants అంట. ఆయన సేవకుల దగ్గరికి దేవుడు ఎలాగొస్తున్నాడంట? ఎలాగొస్తున్నాడు? కరుణ కలిగి, దయ కలిగి, ప్రేమ కలిగి వస్తున్నాడు అనమాట. అర్థమవుతుందండి? ఈ కంపాషన్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఎడ తెగని ప్రేమలో నుంచి వచ్చింది. ఇప్పుడు తేనె తట్టుని పిండితే, తేనె తట్టును పిండితే ఏమొచ్చిందండి? తేనె అట్లా గారుతా ఉండింది, అవునా? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఎడతగని ప్రేమ, ఆ ప్రేమలో నుంచి వచ్చిన కరుణ, జాలి, దయ అవి మొత్తం చూపిస్తున్నాడు అనమాట. ఆయన స్తుతించుకొని ఉంటామా? అవునా? అసలు కొంతమంది ఏమని రాసుకుంటారు? ఒక బండి కొనిపిస్తే, ఒక లక్ష రూపాయలు బండి కొనిపించాడు అనుకోండి, వాళ్ళ నాన్న ఏమని రాస్తాడు? ముందు బంపర్ మీద, వెనకాల అదేమంటారు దాని మీద, వెనకాల మగ్గర మీద ఏమని రాస్తారు? My dad is my hero. లక్ష రూపాయలు పెట్టి కొనిపిస్తే. అదే కారు కొనిపిస్తే my parents is my heroes అంతే, ఎన్నిసార్లు అయినా రాస్తా అంటాడు. ఏంది? ఒక బండి కొనిపిస్తే, ఒక కారు కొనిపిస్తే, అవునా? ఈ భూమి మీద ఏ సహోదరుడు కూడా ఇంకొక సహోదరుని ఆ పాపం నుంచి విడుదల చేయలేడంట.